ఏమండోయ్, నేను మీ సత్యబాబు లావణ్య. ఈరోజు అంటే నవంబర్ 11వ తారీఖు 2024 సంవత్సరం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి కూతవేటు దూరంలో గల కడియపులంకలో ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో జరిగిన లక్ష దీపోత్సవం గురించి ఒక పూర్తి వీడియోలో వివరాలన్నీ చెప్తాను. మీరందరూ ఇవన్నీ శ్రద్ధగా చూద్దరు కానీ వచ్చేయండి, మరి వెళదాం ఆ లక్ష దీపోత్సవానికి. కడియపులంకలో జరిగిన ఈ లక్ష దీపోత్సవానికి చాలా ప్రణాళికాబద్ధంగా అన్నీ ప్లాన్ చేసుకున్నారని చెప్పాలి. పనులైతే సుమారుగా 2-3 రోజులు ముందుగానే మొదలుపెట్టారు. పురమాయింపులు అయితే 1 వీక్ ముందు నుంచే ఉంటాయనుకోండి. ముందుగా ముగ్గుతోనూ పెయింట్లతోనూ అక్కడ ఆకృతులు అంటే ఇలా దీపం, శ్రీరామ అనే పేరు, రామబాణం, వెంకటేశ్వర స్వామి నామాలు, రామనామాలు, శివలింగాలు, ఇలా చాలా రకాల ఆకృతులతో అక్కడ ముందుగా ముగ్గు వేసి ఆడవారికి అంటే ఒక్కొక్క ముగ్గు ఒక 10 మంది ఆడవారికి కేటాయించేసి చక్కగా ఎవరి ముగ్గు వాళ్ళు అందంగా తీర్చిదిద్దేలాగా ఆ ముగ్గు మీద ఈ ప్రమిదలు పెట్టి పేర్చి చూడటానికి చాలా అందంగా చేశారండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే చెరువు చుట్టూ ఉన్న చెరువు చుట్టూ టేబుల్స్ ఏర్పాటు చేసి ఆ టేబుల్ మీద దీపాలు ఏర్పాటు చేయడం నిజంగా చాలా బాగుందండి. మీకు వీడియో అన్ని మీరు చూస్తే ఆ అందం మీకు కనబడుతుంది. ఇదిగోండి, ఉదయాన్నే మొదలుపెట్టిన ఈ వీడియో ఇప్పుడు సాయంత్రం 4:30 5 అవుతుందండి. పనులు ఎంతవరకు వచ్చినాయంటే సుమారుగా 70% పూర్తయినాయనే చెప్పాలి. అందరూ ముగ్గుల మీద దీపాలు పెట్టడం, దీపాల్లో నూనె పోయడం, ఒత్తులు నానబెట్టడం అన్నీ జరిగిందండి. ఇంకొక నాకు తెలిసి ఇంకొక గంట గంటన్నరలో ఈ కార్యక్రమం మొదలవచ్చు. చూసారా చూడటానికి ఎంత రమ్యంగా కళాఖండాల్లో ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ 2 స్టేజీలు ఏర్పాటు చేశారండి. ఒకటి కళ్యాణంకి ఒక స్టేజీని, కళ్యాణం దగ్గర ఇలా శివలింగాలు ఏర్పాటు చేసి చాలా అందంగా తీర్చిదిద్దారండి. ఇది ఆంజనేయ స్వామి గుడి పక్కన ఏర్పాటు చేసిన కళ్యాణ మండపం. ఇది స్వామివారి కళ్యాణం అంటే దీపోత్సవం అయిపోయిన తర్వాత స్వామివారి కళ్యాణం చేయడానికి ఇక్కడ రెడీ అవుతున్న ఈ కళ్యాణ మండపం. రెండవది చెరువు పక్కనే దీపోత్సవం మొదలు పెట్టడానికి అంటే దీపారాధన పెద్దలు, గ్రామ కమిటీ వారు, గ్రామ భక్తులు ఒకేసారి ఇవ్వడానికి అక్కడ స్టేజ్ వేరే, రెండో చోట స్టేజ్ కూడా చాలా చక్కగా అరేంజ్ చేస్తున్నారు. ఆంజనేయ స్వామి గుళ్ళో అయితే ఎక్కువగా కోనసీమ ప్రాంతాల్లో ఏర్పాటు చేసే ఈ కొబ్బరి చిలకలు నాకు చాలా బాగా నచ్చినాయండి. కార్తీక రెండో సోమవారానికి మా ఊళ్ళో మహాశివుడు ఇలా అలంకరణకి నోచుకుని చాలా అందంగా కనబడుతున్నారు కదా. అందంగా అనకూడదు, అద్భుతంగా కనబడుతున్నారు కదా. ఇదిగోనండి, చెరువు చుట్టూ మొత్తం టేబుల్ ఏర్పాటు చేసి నూనె పోసి ఒత్తులు నానబెట్టి రెడీ చేసిన మా చెరువు ప్రాంగణం. ఇక్కడ కళ్యాణం చేస్తున్నారని చెప్పాను కదా, కళ్యాణం దగ్గర అయ్యప్ప స్వాముల కోసం అక్కడ పూజ ఏర్పాట్లు కూడా పూర్తయినాయండి. మా ఊరి హరితాంజనేయ స్వామి ఈ కార్యక్రమానికి అంతటికీ మూలం మహానుభావుడు, మా ఊరి కోరిన కోరికలు తీర్చే దైవం శ్రీ అభయాంజనేయ స్వామి, భక్తాంజనేయ స్వామి, మా కడియపులంక ఆంజనేయ స్వామి పూజకి రెడీ అయ్యారండి. సమయం అయితే పూర్తి కావస్తుంది. స్టేజ్ కూడా పూర్తిగా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత చక్కగా రమ్యంగా ఉందో స్టేజు.
ఇప్పుడు ఆడవారందరూ వచ్చారు. సమయం సుమారుగా 7 దగ్గర కావస్తుంది. ప్రతి టేబుల్ దగ్గర ప్రతి దీపానికి మనిషి ఉన్నట్టుగానే చాలా చక్కగా ఆడవారందరూ రావటం, కొంచెం వంగలేని వారికి ఎదురు బద్దలకి కొవ్వొత్తులు కట్టి వారికి అందివ్వడం, ప్రతి ఎవరు తొక్కిసలాడకుండా అక్కడ ఏర్పాట్లు మాత్రం చాలా ఘనంగా చేశారండి. ఎక్కడ తొక్కిసలాట జరగకుండా నూనెలు ఆల్రెడీ ముందుగా పోసేసి 10 మందికి ఒక 5 అగ్గిపెట్టెలు చొప్పున ఇచ్చారేమో తెలియదు. ప్రతి ఒక్కరి దగ్గర అగ్గిపెట్టి కొవ్వొత్తులు చాలా బాగా అరేంజ్ చేశారండి. ఎవరో తొక్కిసలాట గురవకుండా చాలా చక్కగా చేశారు. ఒక పక్క పోలీసు వారు కూడా భారీగా మోహరించిన ఏదైనా ప్రాబ్లం వస్తే చూడటానికి వాళ్ళ అవసరం అయితే లేకుండానే కమిటీ వారు చాలా చక్కగా అరేంజ్ చేశారండి. చూశారు కదా.
దేవో భవ.
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
శ్రీ గురుదేవో భవ.
శ్రీ గురుదేవో భవ.
గురుర్బ్రహ్మ.
గురుర్బ్రహ్మ.
గురుర్విష్ణుః.
గురుర్విష్ణుః.
గురుదేవో.
గురుదేవో.
మహేశ్వరః.
మహేశ్వరః.
గురు సాక్షాత్.
గురు సాక్షాత్.
పరబ్రహ్మ.
పరబ్రహ్మ.
తస్మై శ్రీ.
తస్మై శ్రీ.
గురవే నమః.
గురవే నమః.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఇలా ముందుగా పల్ల వెంకన్న గారి పెద్ద అబ్బాయి సత్యనారాయణమూర్తి గారు కోటి ఒత్తుల దీపాన్ని వెలిగించి ఒక్కసారిగా ఓం నమ శివాయ ఓంకారనాదం మొత్తం ఊరు ఊరంతా మారుమోగిందంటే మీరు అక్కడ ఆ ప్లేస్లో ఉంటే గూస్ బంప్స్ వస్తాయనే చెప్పాలండి. చాలా చక్కగా దైవికంగా 6,000 మంది పైగా మహిళలు పురుషులు 6,000 మందికి పైగా ఈ చక్కటి కార్యక్రమంలో పాల్గొన్నారండి. ముందుగా కోటి ఒత్తుల దీపాన్ని పళ్ళ సత్యబాబు గారు వెలిగించిన తర్వాత గ్రామ పెద్దలు, కమిటీ పెద్దలు అందరూ కూడా స్టేజ్ మీద దీపాలను వెలిగించిన తర్వాత ఇంకా మహిళలు ఒక్కొక్కరుగా దీపాలను వెలిగించడం ప్రారంభించారండి. చెరువు చుట్టూ ఉన్న దీపాలను ఒకేసారి స్విచ్ వేస్తే బల్బు వెలిగినట్టుగానే చాలా చక్కగా చూసారా ఎంత అందంగా వెలిగించారో. చూడటానికి రెండు కళ్ళు సరిపోవంటే మీరు నమ్మండి. ఇది వెనకాల ఫ్లడ్ లైట్ల వెలుగులో ఈ చెరువు ఇలా కనబడుతుంది కదా, ఒక్కసారిగా అక్కడ విద్యుత్తుని నిలిపివేయడం జరిగింది. విద్యుత్తును ఒక్కసారిగా ఆపేస్తే అంటే కరెంట్ లైట్లన్నీ ఆపేయగా చూసారా చెరువు ఎంత అందంగా ఉందో. నేను మళ్ళీ ఇలాగ చూడలేనేమో అని అన్నంత పెంచిందండి. ఈ సంవత్సరం ఎలా చేశారంటే వచ్చే సంవత్సరం ఇంకా భారీగా చేస్తారని అక్కడ భక్తులు అనుకోవడం నా చెవిని పడింది. చూడటానికి ఎంత అందంగా ఉందో చూసారా, అందంగా కాదు అద్భుతంగా ఉంది. ఒక పక్క రామబాణాలు, శివలింగాలు, వినాయకుడి బొమ్మలు ఇవన్నీ కూడా ముందుగా డిజైన్ చేసి పెట్టడం వల్ల దీపాల వెలుగులో చాలా అందం కనబడిందండి. ఇక్కడ కళ్యాణం దగ్గర స్వాములందరూ కూర్చుని కళ్యాణ ఏర్పాట్లలో అక్కడ నిమగ్నమై ఆ భక్తి శ్రద్ధలతో అక్కడ పూజ చేయడం మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. ఈ కోటి ఒత్తుల దీపాలు మాత్రం ప్రత్యేక ఆకర్షణగా నిలిచేయండి ఈ గొప్ప దైవికమైన ఈ ప్రోగ్రాంకి. పూజ కూడా పూర్తి కావస్తుందండి.
ఆంజనేయ స్వామి గుడి ముందు ఉన్న ఈ 108 దీపాల దీపపు కుందు కూడా మీరు వీడియోలో చూడొచ్చు. మా లావణ్య నేను కూడా దీపాలు వెలిగించడం జరిగింది. చూశారు కదా ఎంత చక్కగా ఉందో కడియపులంకలో జరిగిన లక్ష దీపోత్సవ కార్యక్రమం. ఇంత చక్కటి కార్యక్రమాన్ని చేసిన ఆంజనేయ స్వామి వారి కమిటీ సభ్యులు కానీ, పళ్ళ సత్యనారాయణ గారు, పళ్ళ సుబ్రహ్మణ్యం గారు, పళ్ళ గణపతి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ నిజంగా మనం అందరూ కృతజ్ఞతలు చెప్పుకోవాలండి. పూజ ఒక పక్కన, కళ్యాణం ఒక పక్క అయితే, ఒక పక్క లక్ష దీపోత్సవం ఒక పక్కనైతే, మూడవ అతి గొప్ప విషయం ఏంటంటే 6000 మందికి సరిపడా మైసూరు బజ్జీ ప్లస్ ఉప్మాతో టిఫిన్ పెట్టడం, అది కూడా గట్టి చట్నీతో. నాకు నిజంగా ఆ విషయం చాలా ఆశ్చర్యం గురి చేసిందండి. జనం ఎక్కువ రాగానే మనకి ఏం చేస్తారంటే ఎక్కడైనా టిఫిన్ని కొంచెం పలచగా చేయడం అని, తొందరగా అయిపోయేలాగా ఇడ్లీ లాంటిది చేయడం అని పెడతారు. కానీ ప్రతి ఒక్కరికి అల్పాహారాన్ని అరేంజ్ చేయడం, స్వాములతో సహా ఆ అంతమంది జనానికి అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం మామూలు విషయం అయితే కాదు. చూసారు కదా, రమ్యమైన ఈ వీడియోని ఇలా తయారు చేసినందుకు మీ సత్యబాబు లావణ్యకి ఒక్క చిన్న లైక్ రూపంలో కానీ, ఏదైనా కామెంట్ రూపంలో కానీ, లేదా బయట ఊర్లో ఉన్న మన కడియపులంక వాసులు ఎవరికైనా ఈ రీల్ని షేర్ చేసి ఇలాంటి వీడియోలు మేము చేసేలాగా, ఈ వీడియోలో లోటుపాట్లున్నా ఏమన్నా సలహాలు సూచనలున్నా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత గొప్ప అద్భుతమైన ఇలాంటి కార్యక్రమాలు మా ఊర్లో ప్రతి సంవత్సరం జరగాలని కోరుకోవడమే కాకుండా ఈ చక్కటి కార్యక్రమానికి పర్యవేక్షించిన పంతం సత్యనారాయణ గారు చారిటబుల్ ట్రస్ట్ పంతం కొండలరావు గారికి, వైస్ ఎంపీపీ పంతం గణపతి గారికి, గ్రామ సర్పంచ్ రామ్జీ గారికి మరియు గ్రామ కమిటీ సభ్యులకి, ఆంజనేయ స్వామి కమిటీ సభ్యులకి, గ్రామ భక్తులకు, భక్త జన సందోహానికి మీ తరపున, మా తరపున, సత్యబాబు కడియపులంక యూట్యూబ్ ఛానల్ తరపున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దామని పూర్తిగా కోరుకుంటూ మీ సత్యబాబు లావణ్య. ఖచ్చితంగా ఈ వీడియోని వేరే ఎవరికైనా షేర్ చేసి మాకు లైక్ ఇచ్చి ఏదైనా సలహా సూచన ఉంటే మాత్రం రెండోసారి అడుగుతున్నట్టు అనుకోకుండా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓం నమః శివాయ. స్వామియే శరణం అయ్యప్ప.